నాయకులకు, మాజీ సర్పంచ్లకు, అలాగే ప్రెస్ ప్రెస్ మిత్రులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, నిన్న బీఆర్ఎస్ పార్టీ మాజీ మండల పార్టీ అధ్యక్షులు మనోజ్ రెడ్డి గారు అనుచిత వ్యాఖ్యలు చేయడం వల్ల నిన్న మీడియాలో చూడడం జరిగింది మీడియాలో చూడడం జరిగింది మనోజ్ రెడ్డి గారు, మీరు గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉండి నాతో పనిచేసి తర్వాత టీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి మండల పార్టీ అధ్యక్షులుగా అయ్యారు.
పద్మకు ఫోన్ చేయి, సింగపూర్ మన నాలుగు నాలుగు
ఈరోజు మొన్నటిదాకా కడియం శ్రీహరితో తిరిగి కడియం శ్రీహరి గారిని ఇవాళ గుంటకాడి నక్క, దొంగ, వెన్నుపోటుదారుడని అవహేళనగా మా ఎమ్మెల్యే గారిని, మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు కడియం శ్రీహరి గారిని తిట్టడం ఇది ఏ ఏ రకంగా బాగలేదు. మీరు మాట్లాడే మాటలు జర ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. ఇన్ని రోజుల నుంచి వెళ్ళి, సంవత్సరం నుంచి వెళ్ళి మేము గవర్నమెంట్ కొత్తగా వచ్చాం, సరే ప్రతిపక్షంలో ఉన్న నాయకులు ఏం మాట్లాడినా కూడా సరే కొంచెం ఓపిక పట్టాలని కూర్చున్నాం కాబట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడు. ఎమ్మెల్యే గారు వేదికల మీద చెప్పారు, నియోజకవర్గ అభివృద్ధి కోసమే కోసమే నియోజకవర్గంలో సేవ చేయాలి. ఇరవై సంవత్సరాల నుంచి స్టేషన్ ఘన్పూర్లో అభివృద్ధి లేదు. నేను నా బిడ్డను సీఎం రేవంత్ రెడ్డి గారు అధిష్టానం, ఇక్కడ ఉన్న ఇందిరా మేడం గారు అందరూ ఆహ్వానిస్తేనే స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ అభివృద్ధి కోసమే నేను కాంగ్రెస్ పార్టీలోకి పోయానని వేదికల ద్వారా అనేక సార్లు చెప్పారు. చెప్పినా కూడా వారితో పాటు ఉన్న ఎంపీపీలు కావచ్చు, నియోజకవర్గంలో జెడ్పీటీసీలు కావచ్చు, సర్పంచ్లు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు, డీసీసీ డైరెక్టర్లు, చైర్మన్లు కావచ్చు, ఎవరైనా కూడా స్టేషన్ ఘన్పూర్ అభివృద్ధి పనిచేయాలి, ఊళ్ళలో వాళ్ళని నమ్ముకున్నందుకు, నమ్మి ఓటేసినందుకు వాళ్ళకు ఎంతో కొంత ఊళ్ళో పనిచేయాలని వారు కూడా ఎమ్మెల్యే గారు నమ్మి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. వారిని పార్టీలో చేరితే కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి పథకాలను అక్కడ ఉన్న రేవంత్, రాష్ట్రంలో ఉన్న రేవంత్ రెడ్డి గారిని చూసి, అక్కడ ఉన్న సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని చూసి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి పనులు చేస్తుంది. గత వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో స్టేషన్ ఘన్పూర్ అభివృద్ధి జరిగింది, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వస్తే అభివృద్ధి జరుగుతుందని వాళ్ళందరూ నాయకత్వం వెంబడి కడియం శ్రీహరి గారు వెంబడి కాంగ్రెస్ పార్టీలోకి వస్తే ఇవాళ మీకు ఎవ్వరు లేరని, పార్టీ బలం లేదని, మీకు ఎక్కడ శక్తులు లేవని మాట్లాడేటోళ్ళు ఎవరు లేరని, మీకు ఏది లేదని, ఇవాళ మా కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది, రేపు స్థానిక ఎలక్షన్లో, ఎంపీపీ ఎలక్షన్లో, జెడ్పీటీసీ ఎలక్షన్లో గెలవలేమని మీకు ఎక్కడ మాట్లాడాలని సందు దొరకక రాజయ్య గారు టికెట్ ఇస్తే అలా పోయిందంటే, అవును నువ్వు పోలేదా, కాంగ్రెస్ పార్టీలో మనం అందరం పనిచేసినావు, మరి నువ్వే నువ్వు పోయినావు, మండల అధ్యక్ష పదవి ఇస్తా అంటే నువ్వు టీఆర్ఎస్ పార్టీలో పోయినావు, ఆ రోజు నువ్వేం సొంతం కాదు కదా, నువ్వే నీతి నీతిపరుడు కాదు కదా. రాజయ్య గారికి కూడా కాంగ్రెస్ పార్టీ నమ్మి రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ మూడోసారి టికెట్ ఇచ్చినప్పుడు కూడా మమ్మల్ని రెండు వేల పదకొండులో మోసం చేసి పోయిండు. ఎవరికి చెప్పకుండా కాంగ్రెస్ పార్టీ జెండా పోసినాం, ఆయన కోసం డబ్బులు పెట్టుకున్నాం, ఖర్చు పెట్టుకుని పనిచేస్తే చిల్పూర్ మండలంలో, మండలి కాదు ఉమ్మడి ఘన్పూర్ మండలంలో పనిచేస్తే మాకు చెప్పకుండా భువనగిరి పోయినాక ఫోన్ చేసి మా గుండెల మీద అన్ని రాజయ్య పోయిండు. అయినా కూడా మీ కాంగ్రెస్ పార్టీ జెండానే వదలలేదు. ఇక్కడ ఉన్న నాయకత్వం కావచ్చు, నియోజకవర్గంలో ఉన్న ఎంపీపీలు, జెడ్పీటీసీ, సర్పంచ్లు కావచ్చు, వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చూసి పార్టీలో జాయిన్ అయితే ఇవాళ మా నాయకుల గురించి మాట్లాడేంత దమ్ము ధైర్యం నీకెందుకు? మా పార్టీలో సవా సవా లక్ష ఉంటాయి, నీకు దమ్ము ధైర్యం ఉంటే అభివృద్ధి మీద చర్చ పెడదా. మీ ఎమ్మెల్యే రాజయ్య గారు పక్కపడున్న రాజయ్య గారు నీ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయిన కాంచెలి ఎన్ని నిధులు తెచ్చిండు? ఇదే మీ సీపతిపల్లిలో రాజయ్య గారు ఎన్ని రోడ్లు పోసిండు, ఎన్ని చేసిండు? రాజయ్య గారు నియోజకవర్గానికి ఒక డిగ్రీ కాలేజ్ వేయలేదు, వంద పడకల హాస్పిటల్ వేయలేదు, ఇంటర్మీడియట్ స్కూల్ వేయలేదు, ఆఫీసులు వేయలేదు. ఇవాళ మా మా ఎమ్మెల్యే గారు ఒక సంవత్సరంలోపే ఏడు వందల యాభై రూపాయల ఏడు వందల యాభై కోట్ల నిధులు తీసుకొచ్చి శంకుస్థాపన చేసి అభివృద్ధి చేసి పల్లె పల్లెన గ్రామ గ్రామాల చెరువులు పల్లె చెరువులు కుంటలు ఊళ్ళలో నీళ్లు నింపి వ్యవసాయానికి నీళ్లు అందిస్తూ సస్యశ్యామలం చేస్తుంటే ఈ అభివృద్ధి చూసి ఓర్వలేక ఇష్టం ఉన్నట్టు పిచ్చోడు మాట్లాడినట్టు మాట్లాడుతుంది. నీకు రాజకీయ అవగాహన ఉందా? రాజకీయ అవగాహన ఉంటే రాజకీయ నాయకులు లెక్క మాట్లాడు, ఒక సబ్జెక్టు మీద మాట్లాడు. రేషన్ కార్డు రాలేదా ప్రజల కోసం మాట్లాడు, ఇండ్లు వస్తలేవా ఇండ్ల మీద మాట్లాడు, అభివృద్ధి జరుగుతుందా అభివృద్ధి గురించి మాట్లాడు. కానీ ఇది కాకుండా ఒక పెద్ద నాయకుడు, ఒక మాజీ ఉప ముఖ్యమంత్రి అయిన కడియం శ్రీహరి గారు, ఆయన ఏజ్లో పెద్దవారు, ఆయన ఏజీ గౌరవం ఇవ్వాలి, ఆయన మినిస్టర్ చేసిండు, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మినిస్టర్గా చేసిండు, ఆయన ఎమ్మెల్యేకు ఆయన మంత్రి పదవి గౌరవం ఇవ్వకుండా ఆయన పెద్ద మనిషి అని చూడకుండా ఇష్టం ఉన్నట్టు మీ నోటికి వచ్చినట్టు మాట్లాడతాను అంటే మీరు కేవలం ఆయన ఓన్లీ కేవలం కడియం శ్రీహరి గారు మా దళితులనే మాట్లాడుతున్నా, ఆయన మా దళిత ఎమ్మెల్యే అనే మాట్లాడుతున్నా? అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా ఇక్కడ ఉన్న దళితుల ఐక్యతకు, దళితుల అభివృద్ధికి, ఎస్సీ ఎస్టీ పీడిత బలహీన వర్గాల కోసం పనిచేస్తున్నారనే అహంకారంతో మాట్లాడుతున్నా మీరు? సరే ఏం మాట్లాడుతున్నారు? ఘన్పూర్లో అభివృద్ధి జరగొద్దా? మీకేమన్నా మీకేమన్నా సిగ్గు శరం ఏమన్నా ఉంటే, మీకేమన్నా రాజకీయంగా అవగాహన ఉంటే అభివృద్ధి చర్చ అభివృద్ధి మీద చర్చ చేద్దాం రా. నియోజకవర్గం మీద చిల్పూరు మండలానికి ఎన్ని నిధులు తెచ్చిలో మేము మేము లిస్ట్ పట్టుకుని వస్తాం. గత బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో మీరు ఎంత అభివృద్ధి చేసిలో తీసుకొస్తాం రా. నియోజకవర్గానికి ఎన్ని ఎన్ని నిధులు తీసుకొచ్చిలో మాట్లాడదాం రా. ఇప్పుడు ఘన్పూర్లో వంద పడకల హాస్పిటల్ వచ్చింది, ఇంటర్మీడియట్ స్కూల్ వచ్చింది. నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఇరవై ఎనిమిది నియోజకవర్గాలల్లా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి ఇచ్చిన ఘనత, తీసుకొచ్చిన ఘనత కడియం శ్రీహరి గారి ఇంటర్మీడియట్ స్కూల్. బడుగు బలహీన వర్గాలందరూ పిల్లలందరూ ఉన్నత స్థాయి విద్యను అందించాలని ఇంటర్మీడియట్ స్కూల్ తెస్తే ఇవాళ అటువంటి అభివృద్ధి చేస్తున్న నాయకుల గురించి ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు. మీ గ్రామంలో దుర్గామాత గుడి కోసం ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్న నాయకుల మధ్య చిచ్చు పెట్టడం కోసం కడియం శ్రీహరికి తెలియకుండా, ఇక్కడ ఉన్న నాయకులకు తెలియకుండా, మండల అధ్యక్షులకు ఇంటిమేషన్ ఇవ్వకుండా, గ్రామ శాఖ అధ్యక్షులకు ఇంటిమేషన్ ఇవ్వకుండా, సీపతిపల్లి గ్రామంలో గ్రామ శాఖ అధ్యక్షుడు ఉంటాడు, చిలుకూరు మండలంలో మండల నాయకత్వం ఉంటుంది, మండల అధ్యక్షుడు ఉంటాడు, మహిళా అధ్యక్షుడు ఉంటారు, అనుబంధ సంఘాల నాయకులు ఉంటారు. మాకు తెలియకుండా చిలుకూరు మండలానికి దుర్గామాత దుర్గామాత విగ్రహానికి నగర సమర్పించేందుకు కొండమురళి తీసుకొస్తారే అంటే మీ కాంగ్రెస్ పార్టీ కాదా? కొండమురళి కాంగ్రెస్ పార్టీ కాదా? మాకు ఎందుకు ఇంటిమేషన్ ఇయ్యరు? మాకు ఇంటిమేషన్ ఇవ్వకుండా ప్రోగ్రామ్ చేస్తారా మీరు? అంటే ఇక్కడ గ్రూప్ రాజకీయాలు చేసి గొడవలు చేసి ఇక్కడ ప్రశాంతంగా ఉన్న చిలుకూరు మండలంలో అల్లకొల్లాలు సృష్టించి దళితుల మధ్య ఇక్కడ ఉన్న రాజకీయ నాయకుల మధ్య గొడవలు చేయాలని చూస్తున్నారు. బరిగీసినాం అనుకో, మీ లేక చిల్లరగా రోడ్ల మీద కూర్చోనో, వల్గర్గా మాట్లాడో, ఒక మైక్ ఉన్నది కదా అని, ఒక సోషల్ మీడియా ఉన్నదనుకో, లేకపోతే ఒకటి యూట్యూబ్ ఛానల్ ఉన్నదని ఇష్టం ఉన్నట్టు మాట్లాడకండి. మాకు కూడా తెలుగులు ఉన్నాయి, మా దాంట్లో కూడా కాంగ్రెస్ పార్టీలు అందరూ ఎంత దూరమైన కొట్లాడి తిరిగి కొట్లాడుకుందామన్నా వస్తారు, ప్రేమిస్తే అంతకంటే ఎక్కువ ప్రేమిస్తారు. కానీ మీరు మాట్లాడే పద్ధతి కానీ, మీరు చేసే పనులు కానీ మీరు చేసుకోండి. బీఆర్ఎస్ పార్టీ గురించి మీరు గతంలో ఏం చేసిందో, మీకు ఏం కావాలో ప్రతిపక్షాలు ప్రతిపక్ష పాత్ర పోషించండి కాంగ్రెస్ పార్టీ మీద. అంతేగాని ప్రత్యేకంగా నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో మొట్టమొదటి అభివృద్ధిలో మొట్టమొదటి స్థానంలో నిలబెట్టిన కడియం శ్రీహరి గురించి టార్గెట్ చేసి మాట్లాడలేదు. కడియం శ్రీహరి తిడితే మీరు ఏమైనా హైలైట్ అవుతారనుకుంటారా, లేకపోతే కేటీఆర్ దగ్గర మీకు ఏమైనా గిఫ్ట్ పెద్ద పెద్ద బహుమతులు వస్తాయి అనుకుంటారా, లేకపోతే పేరు వస్తుంది అనుకుంటారా? ఇంకోసారి బిడ్డ మనోజ్ రెడ్డి గారు, మేము దళితులుగా మేము హెచ్చరిస్తున్నాం. దళితులుగా దగ్గర దగ్గర స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో డెబ్బై వేల మంది పైగా దళితులు ఉంటాం. మా దళిత ఎమ్మెల్యే గురించి అయినా అప్పుడు రాజయ్య గురించి కూడా ఇట్లానే మాట్లాడినాం. అప్పుడు కడియం శ్రీహరి దగ్గర ఉండి రాజయ్య తిట్టాం, ఇప్పుడు రాజయ్య దగ్గర ఉండి ఇప్పుడు మళ్ళీ కడియం శ్రీహరి తిడతాం, మళ్ళీ ఇంకో కొత్త నాయకుడు వస్తే ఇంకో కొత్త నాటకం స్టార్ట్ చేస్తాం. ఇంకోసారి మా దళిత ఎమ్మెల్యే గురించి కనుక, కడియం శ్రీహరి గారి గురించి కనుక మాట్లాడితే మేము మేము ఇక్కడి హెచ్చరిస్తున్నాం. చిల్పూర్ మండల నాయకులు మేము చిల్పూర్ మండలంలో మీరు సీపత్పల్లిలో కానీ ఎక్కడ కానీ తిరగకుండా కాంగ్రెస్ పార్టీ నాయకులు తరిమి కొట్టే పరిస్థితి వస్తుంది. ఈ కాంచెనైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడే విధానం నేర్చుకోండి. రాజకీయ నాయకుడిగా, ఒక మండల అధ్యక్షుడిగా, నియోజకవర్గ కోఆర్డినేటర్గా ఒక బాధ్యత పదవులు ఉన్నారు. మాట్లాడే సబ్జెక్ట్ మీద మాట్లాడండి, కానీ వల్గర్గా మాట్లాడితే మాత్రం మేము కూడా వల్గర్గా మాట్లాడి ఇష్టం ఉన్నట్టు మాట్లాడి మా కార్యకర్తలు ఒక్క కన్సాయిగా చేస్తే నియోజకవర్గంలో తిరగకుండా ఉరికిచ్చి కొట్టే పరిస్థితి వస్తాయి. ఖబర్దార్ మనోజ్ రెడ్డి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడి ఇంకోసారి మా ఎమ్మెల్యే గారి జోలికి వస్తే మాత్రం ఊరుకునేది లేదు.